రాజకీయానికి సంబంధించి మీ బీసీ సామాజిక వర్గం నుండే మీకు అంటే పోటీ చేయడానికి అవకాశం లేకుండా కొంతమంది చేస్తున్నారు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు నిజం?
ప్రూఫ్ అనేది ఎప్పుడు కూడా మనం కొన్ని విషయాలకి ఇవ్వలేమండి. అయితే అడ్డుపడిన వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాను. ఎందుకంటే నాకు అవకాశాలు వచ్చినాయి, ఎందుకు అనేది వారి విజ్ఞతకు వదిలేస్తాను అంతే.
మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో చాలా దూకుడుగా మీరు ఉన్నారు, మీరు పోటీలో ఉన్నారనుకునే సమయంలోనే మీకు ఏదో ఆటంకాలు కలగజేస్తున్నారని అని ప్రజలు అంటున్నారు. మీరేంటంటే వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తారంటున్నారు. రానున్న రోజుల్లో మీ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
నేను ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు, నేను పార్టీలో కష్టపడి పనిచేస్తున్నాను. ఎందుకంటే వచ్చినప్పటి నుంచి కూడా కోవిడ్లో కూడా నేను ఒకటే అనుకున్నాను, నేను పార్టీకి క్షేత్రస్థాయిలో చేయడం వీలు కాదు, ఈ లాక్డౌన్ కానీ కోవిడ్ కానీ. ఈ కోవిడ్ నేపథ్యంలో ఒక డాక్టర్గా ఎంతమంది క్యాడర్, ముఖ్యంగా పార్టీలో క్యాడర్ వస్తే ఎమ్మెల్యేలు రిఫర్ చేసేవారు. ఈ 7 నియోజకవర్గాల నుంచే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎక్కడి నుంచో కూడా పార్టీకి చెందిన వాళ్ళు రిఫర్ చేసేవాళ్ళు. అన్ని పార్టీలకు చెందిన వాళ్ళకు, ఒక్క వైఎస్ఆర్సీపీ అనే కాదండి. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో ఈ ఆరోగ్యశ్రీ అనేది కోవిడ్లో ఇవ్వడం అనేది నిజంగా నా భూతో నా భవిష్యత్తు. నేను కోవిడ్లో ఎన్నో కేసులు ఫ్రీగా చేసి పెట్టానండి ఆరోగ్యశ్రీ తరఫున. సో నాకు ఈ రకంగా చేయడమే నేను సర్వీస్ టు వైఎస్ఆర్సీపీ అనుకుని చేశాను. మాకు ఆ విధంగా చేయడం వల్ల కోవిడ్లో కలెక్టర్ గారు చేసిన సర్వేలో మన తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడు విడిపోయింది కాదు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ వచ్చిందండి. సో మనం ఫలితాన్ని ఆశించకుండా కర్మని ఆచరించడం అనే సిద్ధాంతాన్ని నేను నమ్ముతున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా నాకు అవకాశాలు వచ్చినా అవి ఒకవేళ అవి వర్కౌట్ అవ్వకపోయినా సరే నేను ఎప్పుడూ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా నేను ఒక కార్యకర్తలాగే పనిచేసిన రోజులు ఉన్నాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నాలో ఈ అంశాన్ని గుర్తించి తగిన అవకాశం ఇస్తారని చెప్పి ఆశాభావంతో ఉన్నాను.